News Nest వీక్షకులకు స్వాగతం, నమస్కారం. అప్పుడెప్పుడో చిన్నప్పుడు పుస్తకాలు చదువుకుని ఉంటాం తుగ్లక్ పాలన గురించి. నేడు ప్రత్యక్షంగా చూస్తున్నాం. అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ తుగ్లక్ పాలన. అలాగే గత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో జగన్ రెడ్డి తుగ్లక్ పాలన, దోపిడీ, అరాచకాలు, అక్రమాలు. ప్రధాన వార్తలు ఒకసారి చూస్తే భారత్పై ఇరవై ఐదు శాతం సుంకం. ఎందుకయ్యా అంటే రష్యా నుంచి ఆయుధాలు చమురు కొంటున్నందుకు జరిమానా కూడానంట. రష్యా నుంచి ఆయిల్ ఆయుధాలు కొంటే ఈయన మన మీద జరిమానా వేస్తాడంట. సుంకాలు అమలు రేపటి నుంచే, ఈసారి గడువు పొడిగించే ప్రసక్తే లేదు. ఇండియా మాకు మిత్రదేశం అయినా భారీ సుంకాలు వేస్తోంది అంటున్నాడు ట్రంప్. తాజా సుంకాల ప్రభావాన్ని పరిశీలిస్తున్నాం, కేంద్ర ప్రభుత్వ వర్గాలు వెల్లడి. రెండు దేశాలకు లాభదాయకమైన ఒప్పందం కుదురుతుందని ఆశాభావం. మోడీ ట్రంప్ మధ్య స్నేహంతో ప్రయోజనం లేదని తేలింది అంటున్నారు విపక్షాలు. రెండోసారి అధికారం చేపట్టినప్పటి నుండి సుంకాల రంకెలేస్తున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత ఉత్పత్తులపై ఇరవై ఐదు శాతం సుంకం విధిస్తున్నట్టు తాజాగా ప్రకటించారు. శుక్రవారం నుంచే ఈ సుంకం అమల్లోకి వస్తుందని ప్రకటించారు. సుంకంతోనే సరిపెట్టలేదు ఆయన. రష్యా నుంచి చమురు ఆయుధాలు కొనుగోలు చేస్తున్నందుకు భారత్పై జరిమానా కూడా విధిస్తామని హెచ్చరించారు. అమెరికా విమోచన దినం పేరుతో ఈ ఏడాది ఏప్రిల్ రెండున ఆయన భారత్పై ఇరవై ఆరు శాతం సుంకాలు విధించిన సంగతి తెలిసిందే. అయితే భారత్ సహా పలు దేశాలపై సుంకాల అమలును తొంభై రోజుల పాటు నిలిపేస్తున్నట్లు ఆయనే ఏప్రిల్ తొమ్మిదిన ప్రకటించాడు. మన మీద సుంకాలు వేస్తున్నాడు. ఇవాళ అమెరికాలో ఉన్న భారతీయులందరూ వాపసు వచ్చేస్తే అమెరికా పరిస్థితి ఏంటనేది కూడా ట్రంప్ ఆలోచించుకోవాలి. అక్కడున్న IT కంపెనీల్లో అనేక రంగాల్లో భారతీయులు ఏ స్థాయిలో ఏ స్థానంలో ఉన్నారో తెలుసు. ట్రంప్ మీద కడుపు మంటతో భారతీయులంతా వాపస్ భారత్కు వచ్చేస్తే నీ పరిస్థితి ఏంటి ట్రంప్ అని భారతీయులు ప్రశ్నిస్తున్నారు. ఇకపోతే బాక్సులు బద్దలయ్యాయి. జగన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య పాలనలో జరిగిన అక్రమాలు, దోపిడీలు, దారుణాలు, అక్రమ మద్య వ్యాపారంలో కొల్లగొట్టిన వేల కోట్ల రూపాయల బాక్సులు హైదరాబాద్లో బద్దలవుతున్నాయి. కోటాను కోట్ల రూపాయలు బయటపడుతున్నాయి. నిన్న ఏ ఫార్టీ ఇచ్చిన సమాచారంతో ఫామ్ హౌస్ మీద రెడీ చేస్తే పన్నెండు అట్టపెట్టెల్లో పదకొండు కోట్ల రూపాయల కట్టలు బయటపడ్డాయి. పదకొండు కోట్ల రూపాయలంటే సుమారుగా రెండు వందల యాభై మందికి నిరుపేదలకి ఇల్లు చక్కగా కట్టించవచ్చు. అంటే జగన్మోహన్ రెడ్డి తన పాలనలో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో దోచుకున్న లక్షల కోట్లతో ఆంధ్రప్రదేశ్లో నిరుపేద అనేవాడు ఉండడు. జగన్మోహన్ రెడ్డి దోచిన డబ్బుతో చక్కటి ఇల్లు కట్టించవచ్చు, కుటుంబానికి పది లక్షల ఆర్థిక సహాయం చేయొచ్చు, అనేక రకాల కార్యక్రమాలు చేసుకోవచ్చు, రాష్ట్రం అప్పులు తీర్చుకోవచ్చు, రోడ్లు బాగు చేసుకోవచ్చు, ఇంకా మిగులు బడ్జెట్ ఉంటుంది. అంత దోచేశాడు జగన్మోహన్ రెడ్డి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారం రోజులు సింగపూర్ పర్యటనలో పారిశ్రామికవేత్తలను కలుస్తూ ఆంధ్రప్రదేశ్లో అపార వనరులు ఉన్నాయి, సుదీర్ఘ సముద్ర తీర ప్రాంతం ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, యువత ఉంది, స్కిల్డ్ యువత ఉంది, వచ్చి మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి, పరిశ్రమలు ఏర్పాటు చేయండి, మా యువతకు ఉద్యోగాలు ఇవ్వండి అంటూ నిర్విరామంగా అహర్నిశాలు కష్టపడి ఆయన ఐదు రోజులు సుదీర్ఘ మంతనాలు, పెట్టుబడిదారులకు ఆహ్వానాలు చూశాం. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగు రోజుల పర్యటనలో ఇరవై ఆరు భేటీలు నిర్వహించారు. ఆయన ఇరవై ఆరు మంది పారిశ్రామికవేత్తలతో కలిసి వారిని ఒప్పించి రాష్ట్రంలో పెట్టుబడి పెట్టగల అవకాశాలను విశదీకరించి ఆహ్వానించి పెట్టుబడులకు ఒప్పించాడు ఆయన. మనం ఒకటి గమనిస్తే చంద్రబాబు నాయుడు గారి పాలనలో రాష్ట్రాన్ని గాడిన పెట్టి పరిశ్రమలు తీసుకొచ్చి సంపద సృష్టిస్తే ప్రజలకు మరి ఎందుకేనో రెండోసారి ఆయనకు అవకాశం ఇస్తే ఇంకా అభివృద్ధి చేస్తాడన్న తెలివి లేక వేరొక పార్టీకి అప్పగించడం, చంద్రబాబు నాయుడు గారు కష్టపడి కూడగొట్టిన సంపదని ఆ వచ్చే పార్టీ దోచుకెళ్ళిపోవటం గత ఇరవై ఐదేళ్ళని చూస్తున్నాం మనం. నాడు సంపద సృష్టించి రాష్ట్రాన్ని గాడిన పెట్టి రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొచ్చి ఐటీని తీసుకొచ్చి అద్భుతంగా పాలన చేస్తే ఆ తర్వాత రాజశేఖర రెడ్డికి పగ్గాలు అప్పచెప్తే రాష్ట్రాన్ని ఎలా లూటు చేశారో చూసాం. మళ్ళీ విభజిత ఆంధ్రప్రదేశ్ రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారిని సీఎం అని చేసుకుంటే ఆయన రాష్ట్రానికి ఉన్న లోటులను పూడ్చుకుంటూ రాష్ట్ర అభివృద్ధిని చేసుకుంటూ పరిశ్రమలు తీసుకొచ్చి ఒక గాడిని పెట్టే ప్రయత్నం చేస్తున్న క్రమంలో మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో భస్మాసురుడిని తీసుకొచ్చి నెత్తిన పెట్టున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఆ రెండు వేల పంతొమ్మిది రెండు వేల మధ్యలో జగన్ రెడ్డి పాలనలో ఇసుక దోచుకున్నాడు, గనులు దోచుకున్నాడు, అక్రమ మద్యం చేసి లక్షల కోట్లు దోచుకున్నాడు, సుమారుగా ఆరు లక్షల ఎకరాల భూమిని దోచుకున్నాడు. నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అంటూ గొంతు చించుకుని అరుస్తూ ఆ వర్గాలన్నిటికీ వెన్నుపోటు పొడిచి వాళ్ళకిచ్చిన భూములన్నింటినీ లాక్కుని తన మందికి హస్తగతం చేశాడు. ఇక అక్రమ మద్యం కేసులో లక్ష కోట్ల రూపాయల పైనే దోచుకున్నాడన్న వార్తలు చూస్తున్నాం. మైనింగ్లో లక్షల కోట్లు దోచుకున్నాడు, ఇసుక అడ్డం పెట్టుకుని లక్ష కోట్ల పైగా దోచుకున్నాడు. ఈ భూముల విలువ అంతే లేదు. మళ్ళీ ప్రజలకి అర్థమయ్యి బాబు గారికి పాలన అప్పచెప్పారు. జగన్మోహన్ రెడ్డి అక్రమాలు ఒక్కొక్కటి వెలుగు వస్తూ ఉంటే, దర్యాప్తు అధికారులు వాళ్ళ దోపిడీ చిట్టాను బయట పెడతా ఉంటే, వాళ్ళు దోచుకుని పొరుగు రాష్ట్రాల్లో దాచుకున్న బాక్సులు బద్దలు కొట్టి కోట్ల రూపాయలు బయటకు తీసుకొస్తా ఉంటే జగన్ రెడ్డి కళ్ళంట రక్త కన్నీరు కారుస్తూ అక్రమ కేసులు అంటాడు, అక్రమం అంటాడు, నాకు రక్షణ లేదంటాడు. జగన్మోహన్ రెడ్డి నుండి రాష్ట్రానికి ప్రజలకు రక్షణ కల్పించడానికి కూటమి ప్రభుత్వం అహర్నిశలు కష్టపడతా ఉంటే నాకే రక్షణ లేదంటాడు. జగన్మోహన్ రెడ్డిని చూసి మాఫియా డాన్లే, ప్రపంచంలో ఉన్న మాఫియా డాన్లే గజగజ వణికిపోతున్నారు. ఈ అవినీతి ఏంటి, ఈ దోపిడీ ఏంటి, మాలాంటి వాళ్ళకి అంతు చిక్కటం లేదంటే సామాన్య ప్రజలకు ఏం తెలుస్తుందన్న ఆశ్చర్యంలో ఉన్నారు వాళ్ళందరూ. ప్రపంచ మేధావులంతా ఆశ్చర్యపోతున్నారు జగన్ రెడ్డి దోపిడీని చూసి. ప్రపంచంలో ఉన్న నిఘా వర్గాలన్నీ నిశ్చయలే చూస్తాను జగన్ రెడ్డి దోపిడీని చూసి. అలాంటి జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి తొట్టి గ్యాంగ్ వాళ్ళు నీతులు చెబుతూ శుద్ధపూస మాటలు మాట్లాడుతూ కబుర్లు చెప్తున్నారు. ఏ రాజకీయ పార్టీ అధ్యక్షుడైనా ప్రజల పక్షాన మాట్లాడాల్సింది పోయి తన హయాంలో దోచుకుని దోపిడీలు చేసి అక్రమంగా సంపాదించుకున్న వాళ్ళంతా జైల్లో మగ్గుతూ ఉంటే ఆ జైళ్ళకు పోయి పలకరింపులు చేస్తున్నాడు, ఓదారుస్తున్నాడు. మీరు ఇరుక్కుంటే ఇరుక్కోండి, మీరు జైలుకు పోతే జైలుకు పోండి, నా పేరు చెప్పకండి. వాళ్ళు మొత్తుకుంటున్నారు, నీ మొహం తగలయ్యా, మేము దోచుకుంది మొత్తం నీకే ఇచ్చాం కదా, దాంట్లో మేము ఒక్క శాతమేగా తీసుకుంది, మొత్తం నీకే తగలేసాం కదా, ఇవాళ మమ్మల్ని ఇరుక్కోమంటావేంటని చెప్పి వాళ్ళు వస్తున్నారు. ఈ జైళ్ళు పలకరింపు కార్యక్రమాలు పక్కన పెడితే తాను దోచుకున్న మద్యం వ్యాపారంలో లక్ష కోట్ల రూపాయలకు పైగా తనకు సహకరించిన వాళ్ళంతా జైల్లో మగ్గుతూ ఉంటే వాళ్ళని పలకరించే ఆలోచన కూడా చేయట్లేదు జగన్మోహన్ రెడ్డి. అంటే జైలుకి వెళ్ళి పలకరిస్తే వాళ్ళు మొహాన ఊస్తారన్న సిగ్గుతోనో భయంతోనో ఇంకోటో ఇంకోటో వాళ్ళని పలకరించే ప్రయత్నం చేయట్లా. ఈ జైల్లో మగ్గుతున్న అక్రమార్కులు ఒకడు మంచం కావాలంటాడు, ఒకడు పరుపు కావాలంటాడు, ఒక గ్యాస్ స్టవ్ కావాలంటాడు, రకరకాల వింత కోరికలు. ఆ ఒకటి రెండు తప్ప అన్ని కోరికలు కోరుతున్నారు. ప్రజల డబ్బు లూటీ చేసి ప్రజల డబ్బు దోచుకుని సిట్టు విచారణలో వెలుగులోకి వచ్చిన పరిస్థితులను చూసి వాళ్ళందరూ జైల్లో ఉంటే ఇప్పటికీ వాళ్ళకి ప్రజల డబ్బు దోచుకుని దో జైలుకి వెళ్ళారు. మళ్ళీ అదే ప్రజలతో రాజభోగాలు కావాలంటే జైల్లో కూడా అరబ్ దేశాల్లో లాగా ప్రజలకు వదిలేయాల, రోడ్డు మీద తీసుకొచ్చి ప్రజలు తీర్పిస్తారు వాళ్ళని ఏం చేయాలో. రాళ్ళు కొడతారో, చెప్పులు వేసి కొడతారో, ఎట్లా కొడతారో ప్రజల నిర్ణయానికి వదిలేయాలి ప్రభుత్వాలు. దోపిడీకి కాదేది అనర్హం అన్నట్టు దోచేశాడు జగన్ రెడ్డి. అలాంటి జగన్మోహన్ రెడ్డి ఇవాళకి రాష్ట్రానికి వచ్చి పార్ట్ టైం పొలిటీషియన్ లాగా శుద్ధపూస కబుర్లు చెబుతా ఓదార్పులు, జైళ్ళ యాత్రలు అంటూ తిరుగుతూ ఉంటే ప్రజలు చూస్తూ ఊరుకోవడం మంచిది కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, జగన్మోహన్ రెడ్డి మీద ప్రజలు తిరగబడి ప్రశ్నించాలి. మా ప్రాణాలు తీసి సంపాదించుకున్న లక్ష కోట్లు ఏం చేశావు జగన్ రెడ్డి అంటూ ప్రశ్నించాలి. మా ఆస్తులు కొల్లగొట్టి సంపాదించుకున్న మీరంతా మాకెందుకు, మా దగ్గరికి ఎందుకు వస్తున్నారా అని ఆ ప్రజల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నిలదీయాలి. ఆ మార్పు ప్రజల్లో వస్తేనే రాజకీయ నాయకుల్లో భయం అంటూ మొదలవుతుంది. దోపిడీ చేయటానికి ఆలోచిస్తారు, భయపడతారు. ప్రజలు ప్రశ్నించకపోతే మాకు నాలుగు వేలు వస్తాయి కదా, మాకు జగన్ రెడ్డి పదివేలు ఇచ్చాడు కదా అని మీరు మిమ్మల్ని మిమ్మల్ని మోసం చేసుకుంటే, ఆత్మవంచన చేసుకుంటే నాశనం అయిపోయేది మీ కుటుంబ భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తే. ప్రజలారా ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి లాంటి దుర్మార్గుడు కావాలా? నిరంతరం ప్రజల కోసం పరితపించే చంద్రబాబు నాయుడు లాంటి నాయకుడు కావాలా? అభివృద్ధి కావాలా, వినాశనం కావాలా? అభివృద్ధే కావాలనుకుంటే పవన్ కళ్యాణ్ చెప్పినట్టు ఇంకో రెండు దశాబ్దాలు కూటమి ప్రభుత్వానికి అధికారం చెప్పండి. లేదు మాకు జగన్మోహన్ రెడ్డి లాంటి దుర్మార్గుడే కావాలనుకుంటే నిర్ణయం మీదే, మీ ఇష్టం. నమస్కారం.